పది నెలల నుంచి జీతాలు ఇవ్వాల్సినటువంటి కార్మికులకు ఒక ఐదు నెలల్లో ఆరు నెలల్లో జీతాలు ఇచ్చారు. పై పైన కార్యక్రమం తుడిపించే కార్యక్రమం చేస్తున్నారు. అంటే దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాము, jada sravan kumar వచ్చాడు, వాడు ఏదో ఒకటి మాట్లాడతాడు, ఇంకా దీని మీద ఖచ్చితంగా కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తాడు కాబట్టి తూతూ మంత్రంగా వాళ్ళకి కొన్ని జీతాలు ఇచ్చేసి పిలిచి, నేను అడుగుతున్న రాష్ట్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరిని అడుగుతున్నా, ఈ విధంగా మన అంబేద్కర్ గారి విగ్రహం, ఈ దేశానికి రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడి విగ్రహం ఇంత దుర్మార్గమైన పరిస్థితుల్లో ఉంటే, ఇంత అధ్వానమైన పరిస్థితుల్లో ఉంటే, అంటే ఒక వ్యక్తితో ఇంకో వ్యక్తిని పోల్చటం అని కాదు. ఎన్టీ రామారావు గారి విగ్రహం పెడతాము నీరుకొండలో పదకొండు వందల కోట్ల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి మాట్లాడినారే మీరు, దానికి బడ్జెట్ అప్రూవల్ కూడా శాంక్షన్ చేశారే. అంబేద్కర్ గారి విగ్రహానికి నెలకు ఒక పది లక్షల రూపాయలు కేటాయించి ఆ విగ్రహం లేకపోతే ఆ స్వరాజ్య మైదాన్ని డెవలప్ చేయలేరా మీరు? పదకొండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టడానికి మీకు చేతులు వచ్చినాయి. ఒక పది లక్షల రూపాయలు పెట్టి, ఒక పదకొండు లక్షల రూపాయలు పెట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వరాజ్య మైదానాన్ని పరిరక్షించడానికి మీ చేతులు రాలేదు అంటే అంటే అర్థం ఏంటి? ఈ దేశానికి అన్టచబిలిటీ లేకుండా చేసినటువంటి మహనీయుడే ఈరోజు వివక్షత ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉందా? ఏం చేస్తున్నామండి మనందరం? ఎక్కడికి వెళ్ళిపోయినాం మన అంబేద్కర్ వాదులంతా? నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అంబేద్కర్ వాదిని, ప్రతి మహిళని, ప్రతి విద్యార్థిని, ప్రతి రాజకీయ పార్టీని, ప్రతి విద్యార్థి యువజన సంఘాలని, ప్రతి రైతుని, ప్రతి ప్రజాస్వామ్యవాదిని, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఈ స్వరాజ్య మైదానం ప్రొటెక్షన్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది అని గమనించి ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని కోరుతున్నాను. ఎస్, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల నుంచి పర్పస్ఫుల్గా, కావాలని, ఇంటెన్షనల్గా, ఇది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, గత ప్రభుత్వంలో పెట్టినటువంటి విగ్రహానికి ఈరోజు మనం కన్నా డెవలప్ చేశాము అంటే ప్రతి నిత్యం జగన్మోహన్ రెడ్డి పేరే వినపడుతుంది అని రావటం రావటంతోనే అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేసి జగన్మోహన్ రెడ్డి పేరు తీసేశారు. అది కరెక్టేనా? ఇప్పుడు మీరు శంకుస్థాపన చేసినవన్నీ కూడా రేపొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం పగలగొట్టేసి మొత్తం తీసేస్తే కరెక్టేనా? ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పడగొడితే కరెక్టేనా?
కరెక్టేనా chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు? ఒక్కసారి కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలను నేను అడుగుతున్నా, మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు, రేపొద్దున మీరు ఉంటారని గ్యారంటీ లేదు కదా. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఎవరికి శాశ్వతం కాదు. ఈ దేశాన్ని దీపాజ్యమానంగా వెలిగించినటువంటి, పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్నదా రాష్ట్రంలో? తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఉందా? ఏ పార్టీ ఏ రాష్ట్రానికి శాశ్వతం కాదు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, మీరు ఈ దేశంలో శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రి కాదు. తరాలు మారుతాయి, తల రాతలు మారుతాయి, పార్టీలు మారుతాయి, ప్రాంతాలు మారుతాయి, అధికారం మారుతుంది. అధికారం మారినప్పుడు చేసిన తప్పులు వెంటాడుతాయి ముఖ్యమంత్రి గారు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ దగ్గర అధికారం ఉంది కదా అని చేసిన పాపాలు వెంటాడటం లేదా? ఇప్పుడు నేను చాలా సంవత్సరం నేను నేను కరెక్ట్గా అదే రోజు చెప్పిన, ఈ ఈ సందర్భంగా నేను మళ్ళీ రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నా, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి పవిత్ర ప్రసాదం మీద నువ్వు, pawan kalyan, నారా లోకేష్ చేసినటువంటి అసత్య ప్రచారమే. పవిత్ర ప్రసాదంలో లడ్డు పందికొవ్వు కలిసింది అని మీరు రాజకీయ ప్రయోజనాలతోటి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలనేటువంటి అంశాలతో మీరు దాన్ని అపవిత్రం జరిగింది అని చెప్పేసి, కల్తీ జరిగింది అని, ఆవుశేషాలు కలిసినాయి, జంతు కొవ్వు కలిసిందని చెప్పినటువంటి అబద్ధాలు మీ ప్రభుత్వాన్ని దహిస్తాయని ఆ రోజు నేను చెప్పింది జరిగి తీరుతుంది, చూస్తూ ఉండండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో చనిపోవటం ఏ రోజైనా జరిగిందా? సింహాచలంలో చనిపోవటం ఏ రోజైనా జరిగిందా? నిన్న కాశీబుగ్గలో జరిగిన ప్రమాదం ఏ రోజైనా జరిగిందా? ప్రతిరోజు ఒక ప్రమాదం, ప్రతిరోజు ఒక ఉపద్రవం, ప్రతిరోజు ఒక తుఫాను. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? కలియుగ దైవం మీద మీరు చేసినటువంటి అపవాదులే ఈరోజు మీ ప్రభుత్వాన్ని దహించిపోతున్నాయి. మొదటి రోజున పతివ్రత సనాతన ధర్మాధికారి వెళ్ళి మెట్లు కడిగినాడు. ఎవరో కామెంట్ చేశాడు, తిరుమల తిరుపతి కనకదుర్గమ్మ గారి కనకదుర్గమ్మ టెంపుల్ మెట్లు కడిగినాడు. నాయన నిన్న కాశీబుగ్గలో జరిగింది, ఏ మెట్లు కడుగుతావయ్యా సనాతన ధర్మాధికారి, సనాతనాధికారి pawan kalyan? ఎక్కడ మెట్లు కడుగుతారు మీరు? మతాన్ని మతంలాగా చూడండి, ప్రాంతాన్ని ప్రాంతంలాగా చూడండి, ధర్మాన్ని ధర్మంలాగా చూడండి. అంతేగాని ప్రతి మతాన్ని తీసుకొచ్చి రాజకీయంలో పెట్టి, ధర్మాన్ని తీసుకొచ్చి రాజకీయంలో పెట్టి నువ్వు ఓట్లు ఓట్ల కోసం, సీట్ల కోసం చేసే డ్రామాల్లో దేవుణ్ణి కూడా లాగితే రాష్ట్ర ప్రభుత్వం ఇలాగే ఉంటుందండి. కాబట్టి ప్రతిదాన్ని మీరు రాజకీయంతో చూడొద్దు సార్. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం స్వరాజ్ మైదానాన్ని పరిరక్షించకుండా మీ రోజు ఈ రోజు చేస్తున్నటువంటి దుర్మార్గకరమైనటువంటి పనుల వల్ల రాష్ట్రంలో ఖచ్చితంగా ఒక అనిశ్చితమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మిగిలిపోయింది. జ్ఞానాన్ని ఈ దేశానికి అందించినటువంటి మహనీయుడు యొక్క ఒక స్వరాజ్ మైదానం ఈరోజు లవర్స్ పార్క్గా తయారైపోయి ఎవడొస్తున్నాడో ఏం చేస్తున్నాడో మందు బాటిల్స్ అక్కడే కనపడుతున్నాయి, పిచ్చి పిచ్చి చెప్పకూడని అంశాలు కూడా అక్కడ కనపడుతున్నప్పుడు గుండె తరుక్కుపోతుంది.
ఖచ్చితంగా పరిరక్షించాలి. పరిరక్షించకపోతే స్వరాజ్య మైదానం మూసివేసే కార్యక్రమం chandrababu నాయుడు అధ్యక్షతన, నారా లోకేష్ అధ్యక్షతన, pawan kalyan అధ్యక్షతన జరుగుతుంది అన్నటువంటి ప్రాథమిక సమాచారం మాకున్నది. ఖచ్చితంగా ఇదిగో పదిహేను నేను నేను పదిహేను పదహా పదహారు నెలల నుంచి, అంటే నేను ఎలిగేషన్ చేస్తున్నానని కాదండి, పదహారు నెలల నుంచి కనీసం ఒక్క రూపాయి కూడా స్వరాజ్య మైదానానికి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మెయింటెనెన్స్కు ఖర్చుకు పెట్టకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశాన్ని ఏమనాలి ఒకసారి ఆలోచన చేయండి. ఇదా నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక డెయ్య బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఈ విధంగా అబాండ్ చేయటానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని గుండెలండి, ఎంత సాహసం చేయాలి అసలు? రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ విగ్రహాన్ని ఈ విధంగా అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా చేసేటువంటి సాహసం చేసింది అంటే ఎస్సీ ఎస్టీలు అంటే ఎంత చులకన భావం, ప్రజాస్వామ్యవాదులు అంటే ఎంత చులకన భావం. దీన్ని వదిలిపెట్టడానికి వీల్లేదు. అందుకనే నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పొలిటికల్ పార్టీని, ముఖ్యంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా కోరుతున్నా, మీరు గత ప్రభుత్వంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడానికి తీసుకున్నటువంటి ఇనిషియేషన్, దాన్ని ప్రొటెక్ట్ చేయటానికి కూడా తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అని అయితే నేను జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా కోరుతున్నా, వారి పార్టీ అభిమానులను కూడా కోరుతున్నా, ఆ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాదిని కోరుతున్నా, ఈ ప్రొటెక్షన్ చేయాల్సిన బాధ్యత ఉంది విగ్రహాన్ని. స్వరాజ్య మైదానాన్ని ప్రొటెక్షన్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. నిన్న నేను అంటే అక్కడికి వెళ్ళి చూస్తున్నప్పుడు అసలు ప్రతి ఒక్క అణువు ప్రతి ఒక్క అణువు విజ్ఞానాన్ని సంప పెంపొందించే విధంగా మనతో మాట్లాడుతున్నాయి ఆ ఫోటోలు. Really the the photo the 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 situation over there is really enlightening every every aspect. It is nothing but a monument. అక్కడ ప్రతి ఫోటో మనతో మాట్లాడుతుంది, ప్రతి ఫోటో ఒక హిస్టారికల్ ఈవెంట్ అని తెలియజేస్తుంది. ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, ఐదో తరగతి పిల్లలు నిజంగా అక్కడికి గనక ఎగ్జిబిషన్కి వస్తే ఆ పిల్లలు ఈ ఫోటో చూసి కాన్స్టిట్యూషన్ ఇట్లా తయారైందా, దీనికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ వీరా, సైమన్ కమిషన్ వీళ్ళ, ఇప్పుడు రాష్ట్రపతి ఇదిగో ఈ విధంగా అపాయింట్ అవుతాడా, గవర్నర్ ఈ విధంగా అపాయింట్ అవుతాడా, ఇదిగో అంబేద్కర్ గారు ఈ విధంగా నైన్టీన్ థర్టీ సెవెన్ యాక్ట్ ఇలా తయారు చేశారా, ఇదిగో ఈ విధంగా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది, ఈ విధంగా సిమ్లా ఒప్పందం జరిగింది, ఈ విధంగా ప్రతి ఒక్క ఫోటో చిన్నతనం నుంచి అంటే ఒక జ్ఞానం పెంపొందించుకోవాలి అంటే ఒక వ్యక్తి ఎలా పరిస్థితులతో ఫైట్ చేయాలి.
మన మన స్టూడెంట్స్, తోటి స్టూడెంట్స్, మన టీచర్లు మనల్ని మనం చదువుకోవట్లేదు, లేకపోతే మనల్ని చిన్న చిన్న కులంలో వాళ్ళం, తక్కువ కులం వాళ్ళని ఎగతాళి చేసినప్పుడు దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎలా గొప్ప వాళ్ళు అవ్వాలని చెప్పే ప్రతి ఫోటో అక్కడ మనతో మాట్లాడుతుంది. ప్రతి ఫోటో అక్కడ ఒక చిన్న పిల్లోడితో మాట్లాడుతుంది. జూకు తీసుకెళ్తాం, ఇదిగో ఇది ఆ పక్షి, ఇది ఈ పక్షి. దానివల్ల ప్రజలకి, పిల్లలకి ఒక జ్ఞాన సంపద పెరుగుతుంది. స్వరాజ్ మైదానంలో అణు అణువు జ్ఞానాన్ని పెంపొందించేటువంటి ఒక సామ్రాజ్యం. అలాంటి వ్యవస్థని ప్రేమికులకు అడ్డాగా, మందు తాగే వాళ్ళకు అడ్డాగా, అసాంఘిక శక్తులకు అడ్డాగా మార్చినటువంటి కూటమి ప్రభుత్వం మీకు జోహార్. ఎస్, నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజాస్వామ్యవాదిని, రాజకీయవాదులను అడుగుతున్నా. నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా, సార్, ఏ స్ఫూర్తితో అయితే అంబేద్కర్ విగ్రహం స్వరాజ్య మైదానం పెట్టామో ఆ స్ఫూర్తి కొనసాగాలి సార్. కొనసాగాలి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం తప్ప ఇంకొకటి మార్గం కనిపించటం. తప్పనిసరి పరిస్థితుల్లో అన్ని వర్గాలను సంప్రదించి, అన్ని ప్రజా సంఘాలను సంప్రదించి అత్యవసరంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయవలసినటువంటి కారణం ఏంటి అంటే, నవంబర్ ఇరవై ఆరవ తారీఖున రాజ్యాంగ ఆమోదం పొందినటువంటి రోజున చలో స్వరాజ్ మైదానానికి పిలుపునివ్వటం జరిగింది. ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్వరాజ్ మైదానాన్ని సందర్శించి జాతి ఇంక్లూడింగ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎదుర్కొంటున్న వివక్షత మీద అక్కడ ఒక చిన్నపాటి నిరసన కార్యక్రమం చేసే అవకాశం చేయాల్సిన పరిస్థితి ఉంది అని అయితే ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నా. జై భీమరావు భారత్ పార్టీ అన్ని వర్గాలను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, అన్ని సంఘాలను కలుపుకొని, ఉద్యమ సంఘాలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు, రాజకీయ పార్టీలు అందరినీ కూడా కలుపుకొని నవంబర్ ఇరవై ఆరవ తేదీన చలో స్వరాజ్ మైదానానికి పిలుపునివ్వటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అక్కడ జరుగుతున్నటువంటి, అక్కడ కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి క్యాంటీన్ కావచ్చు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి కల్చరల్ హాల్ కావచ్చు, ఈ రెండింటిని యుద్ధ ప్రాతిపాదికన మీరు పూర్తి చేయాలి.
స్వరాజ్య మైదానం ఏ స్ఫూర్తితో అయితే కొనసాగిందో, ఏ స్ఫూర్తితో అయితే ఏర్పాటు చేయబడిందో, లైబ్రరీ, సినిమా థియేటర్, అక్కడ ఉన్నటువంటి కల్చరల్ హాల్ కంప్లీట్గా ఆపరేషన్స్లోకి రావాలి. యుద్ధ ప్రాతిపాదికన స్వరాజ్య మైదానాన్ని ప్రొటెక్ట్ చేసేటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేయకపోతే, నేను కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నా, స్వరాజ్య మైదానంలో లక్ష మంది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున దీక్షకు కూర్చుంటారు. నవంబర్ ఇరవై ఆరవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది, ఒక్కళ్ళు కూడా తగ్గకుండా లక్ష మంది దీక్షకు కూర్చుంటారు. మీరు గనక తక్షణమే మా డిమాండ్లు అంగీకరించకపోతే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అవ్వే అయ్యి తీరుతుంది. దీనికి అన్ని రాజకీయ పక్షాల మద్దతు ఉంటుంది. ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితోటి ముందు కొనసాగిస్తామని అయితే నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తాను. కూటమి ప్రభుత్వం ఏముందిలే, పిలుపునిచ్చారు, ఏం కాదు, నిధులు లేవు, ఫండ్స్ లేవు, మేము ఆ డిపార్ట్మెంట్కి ఇచ్చాం, ఈ డిపార్ట్మెంట్కి ఇచ్చాం, మీరు చెప్పాల్సిన కబుర్లు చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. కానీ నవంబర్ ఇరవై ఆరవ తారీఖున విజయవాడ నడిబొడ్డులో రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ వాదులు ఒక లక్ష మంది వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. పోనీ మేము అరెస్ట్ చేద్దాము, లేకపోతే మేము వాళ్ళని ఎక్కడికక్కడ హౌస్ హౌస్లో నిర్బంధించేద్దాము, హౌస్ అరెస్టులు చేద్దాము అని అనుకున్నారు అనుకోండి, దాని కాన్సిక్వెన్సెస్ ఖచ్చితంగా దానికి ఉంటానే ఉంటాయి. ఎందుకంటే మేము హైకోర్టులో కూడా కేసు ఫైల్ చేయబోతున్నాం. ఇన్ని వందల కోట్ల రూపాయలతోటి ఏర్పాటైనటువంటి విగ్రహం ఈరోజు అసాంఘిక శక్తులకి అడ్డాగా మిగలటం అనేది జాతి ప్రయోజనాల్ని, ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని ఖచ్చితంగా తాకట్టు పెట్టడమే.
Please subscribe dot news.